Hi viewers, ఒక మంచి విషయం గురించి మాట్లాడితే అది జీర్ణించుకోలేక ఈ వైసీపీ వాళ్ళు ఆ పేటీఎం బ్యాచ్ డబ్బులు ఇవ్వట్లేదు అనుకుంటే పేటీఎం బ్యాచ్కి నార్మల్గానే పోస్టులు పెడతా ఉన్నారు, కామెంట్లు పెడతా ఉన్నారు. అమరావతికి సంబంధించి అభివృద్ధి పనులు మొదలయ్యాయి. 70 ప్రొక్లైన్లు పట్టుకొచ్చి ఈ రోడ్ల పక్కనటువంటి ఫెన్సింగ్, చెత్త చెదారం, చెల్ల చెట్లు మొత్తం తొలగిస్తున్నారా బాబు అని చెప్తే అంత అబద్ధం అద్దని. అరే నాయన వర్క్ నడుస్తుంది చూసుకోండిరా. ఎస్టిమేషన్ వేశారండి, రఫ్గా 2000 కోట్లు కావాల్సి వస్తుంది. ఎందుకు? ఇమీడియట్గా ఎక్కడైతే బిల్డింగ్లు నిర్మాణంలో ఉన్నాయో వాటికి వెళ్ళే దారుల్లో ఈ ముళ్ళ చెట్లు మొత్తం తీసేయటం, వాటికి రోడ్లు ఏవైతే ఉన్నాయో బేసిక్ ఆ రోడ్లు నిర్మించటం, అండర్ గ్రౌండ్ కేబుల్స్ మిగతా ఏవైతే ఏలో వాటికి ఉన్న అడ్డంకులు తొలగించడం, అండ్ కనీసం ఈ పొలాలకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఎన్ని వేల ఎకరాలు, అందులో ఒక్కో ఎకరాన్ని బాగు చేయాలి అంటే ఏంటి అసలు ఎక్కడ ఏమైనా తెలియట్లేదు కదా. ఇప్పుడు ఏం చేయాలి? మా గుంటూరు జిల్లా అతిపెద్ద దరిద్రం, అది గుంటూరు జిల్లా నేను చెప్తున్నా. అరే మిగతా జిల్లాలో చూస్తేనేమో ఖాళీ స్థలాల్లో చక్కగా అడవిలా ఉన్నట్టుగా చెట్లు గిట్లు ఏమైనా ఉంటాయి. మా దరిద్రం మా గుంటూరు జిల్లాలో ఇంగ్లీష్ తుమ్మ చెట్లు, చిల్ల చెట్లు అంటారు. ఓ అమ్మ మొత్తం ముల్లే, అసలు వెళ్ళలేము కదా వాటి మధ్యలోకి అసలు. ఓ ఇంకా చెట్టు బాగా పెద్దదైతే అప్పుడు కింద ఏదన్నా కొంచెం చల్లదనం ఉండిద్ది తప్ప వేరేది ఉండదు అనమాట. సో విషయం ఏంటి, ఇప్పుడు అక్కడ బేసిక్ ఏదైతే పనులు చేయాల్సి ఉందో దానికి రఫ్గా ఎస్టిమేషన్ 2000 కోట్లు ఎస్టిమేషన్ అవుతుంది. ఇమీడియట్గా ఆల్రెడీ కొన్ని కోట్లు అయితే కేటాయించి పనులు అయితే నడిపిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఎలా నడుస్తుంది అంటే ఆగా మేఘాల మీద అనమాట. ఆగా మేఘాల మీద అంటే మీకు తెలుసు కదా, ఇంకా ఇమీడియట్గా జరగాల్సిన పనులు అంతే. ఏమున్నాయి, ఇదిగో ఇవి, ముందు ఆ చిల్ల చెట్లు మొత్తం తీసి అవతల పడేయాలి. అగైన్ మనం అమరావతికి సంబంధించి మ్యాప్ రెడీ చేసుకున్నామే, బ్లూ ప్రింట్ మ్యాప్. అప్పుడు మొత్తం ఎలాగైతే పైనుంచి చూసినా సరే మొత్తం ఖాళీ స్థలాలు కనిపించాయే అలా కనపడాలి. ఎక్కడైతే నీరు నిలవ ఉండి మొత్తం లోతులు చెత్త చెదర ఉందో నీళ్ళు మొత్తం తోడేయాలి. ఎక్కడైతే స్క్రాప్ మెటీరియల్ ఉందో దానంతా కూడా కరిగేయటం దాన్ని తీసడం చేయాలి. మొత్తం 2-3 నెలల్లో ఈ బేసిక్ చేసి మొత్తం చేస్తారు. అగైన్ వర్షాకాలం అయినా సరే పనులు అనేవి టక్క టక్క చేసేసి ఏవైతే నిర్మాణం 70 to 80% complete అయినాయో ఇంకా ఫినిషింగ్ వర్క్ టక్క టక్క చేసేసి ఈ రెండు లోపు ఖచ్చితంగా ప్రారంభించాల్సిన ఏవైతే ప్రారంభిస్తా నాకైతే అనిపిస్తూ ఉంది. అమరావతికి సంబంధించి నేను నిన్న చెప్పా, మొన్న చెప్పా, ఈరోజు చెప్పా, ఎప్పుడు చెప్తా, కళ్ళ ముందు కనిపించదే. భారతదేశంలో అద్భుతమైనటువంటి ఒక నగర నిర్మాణం ఏదైనా జరిగిందంటే అది అమరావతి. కని విని ఎరుగని రీతిలో ఒక గొప్ప నిర్మాణం భారతదేశంలో ఉంది, ఒక నగరం ఉంది అని ప్రపంచం గుర్తించాలి, గుర్తించిద్ది అంటే అది అమరావతి, అందులో నో డౌట్.